ప్యాన్ ఇండియన్ సినిమా అంటే కేర్ ఆఫ్ సౌత్ సినిమా, మరీ ముఖ్యంగా కేర్ ఆఫ్ తెలుగు సినిమా అయిపోయింది ఇప్పుడు. ఇండియన్ ఆడియన్స్ నాడి పట్టుకోవడం మన దర్శకులకు తెలిసినంతగా మరే ఇండస్ట్రీ దర్శకులకు తెలియదంటే నమ్ముతారా? ఎందుకంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇప్పుడు ఇండియన్ సినిమాను రూల్ చేస్తున్నదే తెలుగు సినిమా. 2015 జూలై 10 తెలుగు సినిమా గతిని వేగాన్ని మార్చేసిన డేట్ ఇది. ఆ రోజు రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి విడుదలైంది. తెలుగు సినిమా పక్కనున్న తమిళ ఇండస్ట్రీకి కూడా పాకని రోజుల్లో ఏకంగా బాలీవుడ్ తీసుకెళ్లి అక్కడి ఆడియన్స్ తో విజిల్స్ వేయించిన ఘనత రాజమౌళిదే. ఆ తర్వాత బాహుబలి 2 తో అక్కడే జెండా పాతేశారు జక్కన్న. కేజీఎఫ్ తో అది ఇంకాస్త కంటిన్యూ అయ్యింది. రాజమౌళి వేసిన బాటలో ప్రశాంత్ నీల్ కూడా నడిచారు. కేజీఎఫ్ సిరీస్ బాలీవుడ్ ను దున్నేసింది. అలాగే RRR తో మరోసారి నార్త్ ఆడియన్స్ నాడి పట్టుకున్నారు రాజమౌళి. ఇక కాంతారాతో రిషబ్ శెట్టి, కార్తికేయ 2 తో చందు మొండేటి సైతం హిందూ ఆడియన్స్ ను మురిపించారు. సాహో, కల్కితో ప్రభాస్ పూర్తిగా బాలీవుడ్ హీరో అయిపోయారు. పుష్ప 2 తో 1800 కోట్లు వసూలు చేశారు అల్లు అర్జున్. ప్యాన్ ఇండియన్ సినిమాల్లో మన దర్శకులకున్న సక్సెస్ రేటు ఎవరికీ లేదు. కంగువ, తంగలన్, పొన్నియిన్ సెల్వన్ లాంటి తమిళ సినిమాలు పాన్ ఇండియన్ కాలేదు. ఉన్నంతలో కన్నడ కాస్త బెటర్. ఎలా చూసుకున్నా పాన్ ఇండియన్ సినిమాను రూల్ చేస్తున్నదైతే టాలీవుడ్. నెక్స్ట్ కూడా స్పిరిట్, రాజాసాబ్, దేవర 2 లైన్ లో ఉన్నాయి.